పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి స్వతంత్రం వస్తే భారతదేశానికి, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో పటేల్ పట్వారీ వ్యవస్థ యొక్క దారు దాష్టికాలకి ఇబ్బందులు పడుతున్నటువంటి తెలంగాణ ప్రజానీకాన్ని ఒక్క కలంపోటుతో పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి స్వతంత్రం అయిన తర్వాత ముప్పై ఐదేళ్లు తర్వాత అన్నగారు రద్దు చేశారు. అప్పుడే నిజమైన స్వతంత్రం వచ్చింది తెలంగాణ ప్రజానీకానికి. అందువలన ఈరోజు అన్నగారు చేసినటువంటి ఎన్నో మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా సమాజంలో సమాజం యొక్క శ్రేయస్సు కోసం స్వతంత్ర పోరాటం చేసినటువంటి మహానుభావుల అందరి యొక్క విగ్రహాల్ని భావితరాలు గుర్తుంచుకునే విధంగా ట్యాంక్ బండ్ మీద పెట్టడం జరిగింది. అట్లనే బుద్ధ విగ్రహాన్ని పెట్టారు. తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట, పేదలకి, వృద్ధులకి, అలానే వికలాంగులకి, భర్త చనిపోయిన వితంతువులకి ఆయన ఆ రోజు ప్రసాదించినటువంటి పెన్షన్ ఈ రోజు కూడా అన్ని ప్రభుత్వాలకి ఆచరణీయం, అనుకరణీయం అయినాయి. అదే భారత ప్రభుత్వం కూడా ఈరోజు అమలు చేస్తుంది. నలభై ఏళ్ల ముందు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన పథకాలే నేటికి అన్ని ప్రభుత్వాలు ఆచరిస్తున్నాయి. అంటే ఎంత ముందు చూపు ఉంది అన్నగారికి అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఒకే ఒక్క విషయం చెప్తా, అన్నగారు సమాజంలో సగభాగం ఉన్న మహిళలందరికీ ఆస్తి హక్కు ఇచ్చాడు నలభై ఏళ్ల నాడు. భారత ప్రభుత్వం మూడేళ్ల నాడు ఇచ్చింది. అంటే ఎంత ముందు చూపు గమనించండి. అంతేకాదు సుమా, మాటలు చెప్పేది కాదు, ఆచరించి చూయించారు ఎన్టీ రామారావు గారు. నేను ఇటీవల శత జయంతికి ఆహ్వానించటానికి రామకృష్ణ బాబు గారు, నేను మోహన్ కృష్ణ గారి ఇంటికి వెళ్ళాం. మెహదీపట్నంలో అన్నగారి పిల్లల ఇళ్ళు తెలుసు కదా మీకు. వెనక నేను చిన్నప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయినాక హైదరాబాద్ చూడటానికి వస్తే చార్మినార్ సాలార్జంగ్ మ్యూజియంతో పాటు మెహదీపట్నంలో అన్నగారి పిల్లల ఇళ్ళు కూడా చూసేవాళ్ళు, యాత్రా స్థలం లాగా. అలా ఆ ఇంటికి వెళ్తే చెప్పారు, అన్నగారు ఆడపిల్లలకి భద్రత కోసం ఆ ఇంటిని కొడుకు పేరుతో రిజిస్ట్రేషన్ చేయలే, కూ కోడల పేరుతో రిజిస్ట్రేషన్ చేశాడు. అది అన్నగారు యొక్క ముందు చూపు, అంకిత భావం, చెప్పిన మాట అమలు చేశాక మనకి చెప్పేవాడు. ఇవాళ రేపు నాయకులంతా మాటలు మనకి చెప్తారు, వాళ్ళ ఆచరణ చేయరు. కానీ ఎన్టీ రామారావు గారు ఆయన అనుసరించిన మార్గాన్నే ప్రజలకు చెప్పాడు. అందుకే ఆయన మహానుభావుడైనాడు. మనందరి గుండెల్లో ఇప్పటికీ నిలబడి ఉన్నాడు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు తెలుగు జాతి నేతగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచే వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మనం, మన పిల్లలం అందరం అన్నగారి యొక్క భావజాలాన్ని తరతరాలకి ముందుకి భావ అందజేసే విధంగా కృషి చేయాలి. అదే నిజమైనటువంటి నివాళి. ఇంకొక విజ్ఞప్తి చేస్తున్నాను. అన్నగారు రామాయణ మహాభారతాల్లో నటించినటువంటి సినిమాల ద్వారానే రాముడు, కృష్ణుడు, రామాయణ మహాభారతాలు ప్రజలకి జీవనానికి ఆ ఆచరణీయమైనటువంటివి, మనందరికీ అనుకరణీయమైనవి. మీరు మీ పిల్లలందరికీ కూడా ఈ సినిమాలన్నీ చూయించాలని, తద్వారా అన్నగారి యొక్క ఔన్నత్యం, రామాయణ మహాభారతాల యొక్క ప్రాశస్త్యం తెలియజేయాలని కోరుతూ నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్.